సార్ మీ పేరండి?
హనుమంతు.
హనుమంత్ గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
సేద్యం,
వ్యవసాయం చేస్తుంటారు. సార్ మీది ఏ ఊరు, ఏ నియోజకవర్గం అండి?
చేవాల, ఉరవకొండ నియోజకవర్గం.
ఓకే సార్, రాష్ట్రంలో ఐదు సంవత్సరాల నుంచి జగన్ గారి పరిపాలన చూశారు. ఇప్పుడైతే ఎన్నికలు రాబోతున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీలాగా వ్యవసాయం చేసుకునే రైతులకు బాగుంటుంది సార్?
tdp వస్తే బాగుంటుంది.
tdp ఎలా ఉంది సార్ ఈ ఐదు సంవత్సరాల నుంచి ఎలా ఉంది మీ రైతులకి?
ఈ ఐదు సంవత్సరాలు అజ్ఞాతవాసం భరించినట్లే ఉంది మాకు. ఎందుకంటే పది ఎకరాల భూమి ఉంటే నీ భీమ్ కార్డు తీసేస్తారు, పింఛన్ తీసేస్తారు, ఏమి లేదు. ఇంక వాళ్ళు ఖాళీ ఊరినే ఉండాల్సిందే.
ఓకే.
మళ్ళీ ఇంకే ఏమంటే నీకు పది ఎకరాలు ఉందంట, ఒక పదివేలు ప్రైవేట్ ఉద్యోగం చేసినా కానీ నీకు ఉద్యోగం ఉందని నీకు పింఛన్ కట్టు, అన్నీ కట్టు, ఏమి రావు,
ఏ ఈ ప్రభుత్వం అయితే మీకు ఏం చేయలేదు అసలు?
ఏమి చేయలేదు.
సో ఉన్నాయి కూడా తీసేశారు, రేషన్ కార్డు కూడా పీకేశారు, సార్ పెద్దన మీకు నీటితో అవసరం బాగా పంటలు పండించాలంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు నీళ్లు సరఫరా చేసిందా బాగానే?
అన్నీ పీకేశారు. మాకు ఈ ప్రభుత్వం వచ్చిన అంతకుముందు అన్నారు అంత వంకలకి దాంట్లకి నీళ్ళు వస్తుండే. ఈ ప్రభుత్వం వచ్చినాక వంకలకి రాలే నీళ్ళు, ఏమిటికి రాలే. వర్షం వచ్చినా ఈ విచిత్రమైన వర్షం రావడము, కుళ్ళిపోవడం, పంట లేదు. ఈ ఏడు చూస్తా ఒక్క చినక పడుకోకుండా పంట లేదు, ఏమి లేదు. ఆయన అసలు పట్టించుకోలేదు అసలు.
మరి మీకు రోడ్లు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి? తాగునీరు ఇవన్నీ వస్తున్నాయి మీకు? మంచినీళ్ళు కానీ?
మంచినీళ్ళు పది రోజులకు ఒకసారి కాలువ నీళ్ళు ఇస్తారు, లేకపోతే మేము ఏడా ఒకసారి పడుకోవాల్సిందే, ఏం లేదు మాకు.
అంతే. chandrababu గారు ఉన్నప్పుడు మీ రైతులకు ఏమైనా మేలు చేశారా?
chandrababu ఉన్నప్పుడు వానలు రాకపోతే గుంతలు ఉంటే గుంతలకు మోటార్లు అనంతపురం జిల్లాకి ఒక్కొక్క ఊరికి ఎన్ని వేల మోటార్లు పైపులు ది దించినాడు. ఇన్పుట్ సబ్సిడీ పదివేలు కడితే లక్ష రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినాడు కొండలకు ఎక్కించుకునేకి. ఈయన వచ్చినప్పటి నుంచి సబ్సిడీనే లేదు అసలు, ఏం లేదు.
ఏం లేదు, గతంలో chandrababu గారు ఉన్నప్పుడు మీకు డ్రిప్ ఇరిగేషన్లు ఇవి ఉన్నాయి కదా, ఇచ్చారా డ్రిప్పులు కానీ అలాంటివి?
chandrababu ఉన్నప్పుడు ఉన్నోళ్ళంతా అప్పుడు మేము బోర్లు వేయించుకోలేదు, వేయించుకున్న వాళ్ళు ఎర్నాలపల్లిలో కొండలకి ఎక్కించుకున్నారు. ఒక పదివేలు కడితేనే లక్ష రూపాయలు డ్రిప్ ఇచ్చినారు. ఇప్పుడు నువ్వు అసలు నువ్వు డ్రిప్ ఇరిగేషన్ వాళ్ళు మాట్లాడారు అసలు అసలు ఎవడికి ఎవడు లేడు. వాడు tdp వాడు అంటే వానికి ఏందేంది లేకుండా చేస్తారు, ఉన్నింది కట్ చేస్తారు వాలంటీర్ని పెట్టుకొని. వాలంటీర్ ఏ వాడు అది ఇది కట్, ఏం మాట్లాడట్లేదు.
ఓకే పెద్దనా, మరి మీ ఊరు వచ్చే రోడ్లు చూసాము, కాలువలు తవ్వించారంటారు తెలుగుదేశం ప్రభుత్వంలో, మరి వాటి మీద బ్రిడ్జిలు ఈ ప్రభుత్వం ఏమైనా కట్టడం జరిగిందా?
సార్ వాళ్ళు కాలువలు తీసినారు, పిల్లి కాలువలు తీసినారు, దానికి డ్రైనేజ్ నీళ్ళు ఎక్కడ పోవాలనేది వాళ్ళు పెట్టినారు. వీళ్ళు కనీసం వాళ్ళు చేసిన పని ఉంటే వీళ్ళు ముట్టుకోరు. అదే రోడ్లు బస్సు ఇట్లా పడిపోతుంది, మెయిన్ రోడ్డుకే ఉండేవి కాలువలు, అయినా కానీ వాళ్ళే ఇంత అంత గరచేసుకొని పోవాలి, కానీ దానికి మాత్రం ఇంత కూడా గరచేయరు వాళ్ళు. కనీసం బ్రిడ్జి కట్టించు కదా, లేదా ఆయన ప్రభుత్వం ఉండదంటే జగన్ ప్రభుత్వం ఉందంటే అమరావతిలో ఎట్లా కట్టినారో భవనాలు గెడుపుకుంటూ వచ్చినట్లే వాంది ఏంది ఉండకూడదు, Chandrababu ది పేరు ఉండకూడదు, నాదే ఉండాలా, నేనే మొగోడు అనే ప్రభుత్వం అయింది.
సార్ మరి మీ నియోజకవర్గం చూద్దాం. ఇక్కడ పయ్యావుల కేశవ్ గారు ఉన్నారు తెలుగుదేశం తరఫున, ycp తరఫున విశ్వేశ్వర రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. సో ఇద్దరులో ఎవరైతే అసెంబ్లీలో మాట్లాడి మీ ప్రాంత సమస్యల గురించి చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి మీ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు తీర్చగలిగిన ఎమ్మెల్యే అనుకుంటున్నారు?
పయ్యావుల కేసు తప్ప వాళ్ళతో ఎవరితో కాదు. పయ్యావుల కేసు అయితేనే అసెంబ్లీలో కొట్లాడి చేస్తాడు, వీళ్ళతో ఎవరితోనే కాదు, వీళ్ళతో కాదు.
ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా చేశారు కదా ఇప్పుడు దాకా, ఏమైనా పనులు చేశారా మీకు?
ఏమి పనిలే. రోడ్డు అసలు గుంత కూడా రోడ్డు మీద గుంత పడిన ఒక గంప గరసు కూడా వేసేవాళ్ళు దిక్కు లేదు ఇక్కడ.
ఇప్పుడు ఇప్పుడు కాదు, పయ్యావుల కేశవ్ గారు ఇంతకుముందు చేశారు కదా, అప్పుడు చేశారు.
పయ్యావుల కేసు వేసినాడు రోడ్డు మాకల్లో దిగ గుంతలు పడుతుంటే మేము ఓతూరు రోడ్డు అంటే వస్తుంటే మా ఊరికి. ఆయనే రాకపోతే ఆయన పోయే ఎలక్షన్ ముందుగా ఇట్లా తప్పుడే రోడ్డు వేసినాడు. ఇప్పటికి కానీ బాగా నడుస్తున్నాయి. లేదంటే అప్పటికే అట్లా పోతుంటాం కదా, ఇప్పుడు ఇంత లోతు గుంతలు పడితే ఎవరు వేస్తలేదు. మేము ఇంకా అట్లే ఓతూరు మీదే రావాలి. అయినా పయ్యావుల కేసే రోడ్డు వేపిస్తాను. అది చెరువులకి నీళ్ళు ఇడిపించినాడు, ఆ నీళ్ళు కూడా బంద్ చేయించారు వీళ్ళు. చెరువులకి నీళ్ళు ఇడిచింది బంద్ చేసింది. ఇప్పుడు పయ్యావుల కేశవ ఒక చేను కొన్నాడు, ఏంటికి చెరువుకి నీళ్ళు ఇడిచే కాలువకి ఆయన అంతా చేపించి ఎకరాకు పదివేలు వాళ్ళు కట్టియాల. అది కట్టించే లోపల ప్రభుత్వం పోతేనే వాళ్ళు కట్టియాలి కదా. యా ప్రభుత్వం వచ్చినా వాళ్ళు కట్టిస్తే చెరువులోకి నీళ్ళు పోతాయి కదా. లేదు, ఆ ప్రభుత్వం పోతేనే చెరువులోకి నీళ్ళు లేవు. వాళ్ళకి డబ్బులు కట్టించేది ఎవడు? పయ్యావుల కేసు ఉంటే కదా కట్టించేది. వాని పూకు వాడు చేసినాడు, మేమేంటి చేస్తాము? ఇది ప్రభుత్వం.
Thank you పెద్దన్న. నమస్తే అన్న, మీ పేరు?
వినోద్ కుమార్నా.
వినోద్ కుమార్, ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయం.
అన్న మీది ఏ ఊరు? మీది ధర్మపురి,
ధర్మపురి. వజ్రకరూరు మండలం, the Anantapur జిల్లా.
ఓకే, ఉరవకొండ కాన్స్టిట్యున్సీ వస్తుంది.
ఉరవకొండ నియోజకవర్గం.
పెద్ద చిన్న ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి. గత ఐదు సంవత్సరాల నుంచి ycp ప్రభుత్వం చూశారు. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది, మీలాంటి వాళ్ళకి బాగుంటుంది అని మీరు భావిస్తున్నారు?
tdp నా.
tdp. ఎందుకని తెలుగుదేశం రావాలంటారు?
మాకు మామూలుగా గత మామూలుగా రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలోనే మామూలుగా కాలువ రావాల్సి ఉండేది. ఆ ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు అయింది, ఇంతవరకు అయితే కాలువ దవ్వలేదు, చెరువుకు నీళ్ళు రాలేదు. మా ఊరికి ఓన్లీ ఒక రెండు కిలోమీటర్లు మామూలుగా ఉంది. నీ రోడ్డు ఒక రోడ్డు సౌకర్యంగా లేదు. మా కాలనీ అనేది ఒక ఎస్సీ కాలనీ ఉంది. ఎస్సీ కాలనీలో మామూలుగా రోడ్డు అనేది ఇంతకు ముందు ఎప్పుడో తొంభై ఐదులో మామూలుగా పడింది. ఇప్పటి వరకు అయితే దాన్ని ఏంది ముట్టుకోలేదు. నీరు తాగునీటి సౌకర్యం లేదు. ఇన్ని రకాల మామూలుగా మేమైతే బాధలు చాలా ఇబ్బందులు అయితే పడుతున్నాం.
ఓకే, మరి ఈ ఐదు సంవత్సరాల నుంచి ప్రభుత్వం ఏం చేయలేదు అసలు?
అసలు మాకైతే ఏంది ఇది లేదు, మాకైతే ఏమీ క్లారిటీ ఏం లేదు ప్రభుత్వం.
అంటే పథకాలు ఇస్తున్నాం అంటున్నారు కదా, పథ సంక్షేమ పథకాలు మాకంటే ఎవరు బాగా చేశారంటున్నారు?
బాగా బాగా చేసేదంటే మామూలుగా పథకాలంటే మామూలుగా డబ్బులు ఇస్తేనే పథకాలు అంతే.
ఇది మామూలుగా ఇది కావాలంటే మనకి అభివృద్ధి కావాలంటే ఏదైనా ఒకటి అనేది క్లారిటీ ఉండాలి కదా. పది మందికి మామూలుగా జాబ్లు ఇచ్చినామని చెప్పుకుంటే ఏదైనా ఉండాలి కదా. వాలంటీర్ అంటే మామూలుగా చేసే మామూలుగా ప్రభుత్వ ఉద్యోగాలు వాళ్ళకు ఉన్నాయి, మామూలుగా వాళ్ళు చేసేవాళ్ళు వాళ్ళు ఉన్నారు. వాలంటీర్ను సచివాలయ ఉద్యోగాలు మామూలుగా ఇచ్చినారు, ఇచ్చాకైతే ఇచ్చినారు, వాళ్ళకి ఇచ్చినారు అంతే. ఇప్పుడు మామూలుగా ఇంకా నిరు నిరుద్యోగులు ఇంకా చాలా మంది ఉన్నారు కదా.
ఇప్పుడు చదువుకున్న వాళ్ళకైతే కొత్తగా ఉద్యోగాలు అయితే ఏం రాలే.
ఏం రాలేదు, ఒక్కడికని రాలేదు.
ఇప్పుడు మీ మీ అనంతపురం జిల్లాలో కానీ మీ ఉరవకొండలో కానీ కొత్తగా ఏమైనా పరిశ్రమలు పెట్టడం కానీ ఇట్లాంటివి ఏమైనా చేశారా?
ఒక్కడికని రాలేదు సార్, ఒక్కడికని రాలేదు రండి.
ఒక్కటి కూడా. మరి రాజధానులు మూడు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ఒకటి కావాలా మూడు కావాలా?
ఒక పిల్ల చూపిండాడా, ఒక ఇటుక పిల్ల ఒకటి చూపిండి చాలు, మూడు రాజధానులు వద్దు, మూడు ఇటుక పిల్లలు చూపిండి, మూడు రాజధానులు. ఏమీ లేదండి ఇక్కడ, ఏమి లేదు.
ఏం చేయలేదు. ఓకే, సో మరి మీ నియోజకవర్గం పరిస్థితి అయితే పయ్యావుల కేశవ్ గారు ఒక పక్కన ఉన్నారు, మరో పక్క విశ్వేశ్వర రెడ్డి గారు ఉన్నారు. ఇద్దరు ఎవరైతే మీ మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఎమ్మెల్యే అవుతారని మీరు అనుకుంటున్నారు?
అది మీకు మామూలుగా ఇప్పుడు ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు మామూలుగా ఎవరు వస్తే మామూలుగా ఏం జరుగుతుంది అనేది ఇక్కడ. అంటే మేము చెప్పే పని ఏం లేదు అక్కడ, ఎవరు వస్తే ఏం జరుగుతుంది అనేది అందరికీ తెలుసు అక్కడ, అంతేనండి.
ఓకే, అంటే మీరైతే ఎవరు అనుకుంటున్నారు?
ఈ మామూలుగా పై వాళ్ళ కేసుకు వస్తేనే మేము ఏందో కొద్దిగా అభివృద్ధి ఏందో చేసుకోగలం అనుకుంటున్నాం నియోజకవర్గం స్థాయిలో. నియోజకవర్గ స్థాయిలో ఏందో మా మేము గెలిపించుకుంటే ఆయన్ని
ఇప్పుడు మీ వచ్చేదారిలో ఒక కాలువ చూసాము, పయ్యావుల గారు తవ్వించారంట, మరి దాని మీద ఈ ప్రభుత్వం బ్రిడ్జి కూడా కట్టలేక పూర్తి చేసింది అంటున్నారు, అది వాస్తవేనా?
ఆయనే తవ్వించినాడు. రెండు ఉన్నాయండి, ఉరవకొండ నుంచి వచ్చే తలకే రెండు ఉన్నాయి, అవే బ్రిడ్జిలు రెండు ఉన్నాయి. ఆ రెండు కాలువలు అదే అక్కడ వెలుగొండకు పోయేది ఒకటి, ఇక్కడ మామూలుగా చేపల నుంచి ఇట్లా మామూలుగా ఇది ఒకటి, ఈ రెండు కానీ కాలేదు, అవి అట్లే నిలబడిపోయినాయి మామూలుగా దాదాపు ఒక పదహైదు ఏళ్ళు.
ఓకే, మరి అసలు ఈ ప్రభుత్వం ఏం నీళ్లు పారించలే ఈ ఐదు సంవత్సరాల్లో?
అది అందరికీ తెలుసండి నియోజకవర్గంలో. మేము కొత్తగా చెప్పేదైతే ఏం లేదు, కొత్తగా అయితే చెప్పేదేం ఏం లేదండి, అది మామూలుగా అందరికీ తెలుసు, ప్రజలకే తెలుసు.
సో మీ పంటలు కూడా పాడైపోయినాయా ఈ ప్రభుత్వంలో? Thank you చిన్న. నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు లింగమయ్య.
లింగమయ్య గారు. ఏం చేస్తుంటారు సార్ మీరు?
వ్యవసాయమే.
వ్యవసాయం. సార్ మీది ఏ ఊరు సార్, ఏ నియోజకవర్గం?
నా ధర్మపురి ఊరుకొండ నియోజకవర్గం.
ఉరవకొండ. సార్, రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చూశారు. ఇప్పుడు మరలా ఎన్నికలు రాబోతున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీలాంటి రైతులకి ఉపయోగంగా ఉంటుందని మీరు అనుకుంటున్నారు? అనంతపురం అంటే రాయలసీమ ఏరియా, మరి ఈ ప్రాంతంలో ఎవరు గెలిస్తే, ఇటు tdp నా అటు ycp ని గెలిస్తే ఇద్దరు ఎవరు అంటారు?
ఇంతకుముందు tdp ప్రభుత్వంలో రైతులకి సహాయ సహకారాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు వైఎస్ఆర్ వైఎస్ఆర్ దీంట్లో ఈ సంఘంలో అసలు రైతులకు అనేది ఏమీ లేదు. tdp వస్తేనే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
tdp ఉన్నప్పుడు మీకు ఏ విధంగా ఉపయోగపడింది సార్ chandrababu గారి ప్రభుత్వం?
ఇన్పుట్ సబ్సిడీ అయితేనేమి, ఇంకో రైతుల చదువు అయితేనేమి, మా చావాల చెరువుకి నీళ్ళు అయితేనేమి, ధర్మపూర్ చెరువుకి నీళ్ళు అయితేనేమి, అన్నీ పయ్యావుల కేసు ఇచ్చినాడు, పయ్యావుల కేసు ఇచ్చినాడు. ఈ ycp ప్రభుత్వంలో విశ్వేశ్వరరెడ్డి గారు అతను చెరువుకు నీళ్ళు ఇవ్వడం లేదు, తాగునీటికే సమస్య విపరీతంగా కష్టాల్లో పడుతున్నాము. అలాంటిది మా పొలాలకి నీళ్ళు లేవు, చాలా ఇబ్బందులుగా పడుతున్నాము.
ఓకే సార్, మీరు ఇక్కడ డ్రిప్ ఇరిగేషన్ మీద ఎక్కువ ఆధారపడతారంట, మరి డ్రిప్ ఇరిగేషన్కి ఈ ప్రభుత్వం ఏమైనా సబ్సిడీ ఇచ్చిందా, గత ప్రభుత్వం ఇచ్చిందా?
ఈ ycp ప్రభుత్వంలో సబ్సిడీ అనేది రైతులకు సులమాట.
tdp ప్రభుత్వంలో చెరువులకు నీళ్ళు ఇచ్చినారు, tdp దీంట్లో కూడా సబ్సిడీ కూడా ఇచ్చినారు.
సార్ ఇప్పుడు రైతులకి రుణమాఫీ జరిగిందా సార్ ఈ ప్రభుత్వంలో కానీ గత ప్రభుత్వంలో కానీ?
ఏం లేదు సార్, tdp ప్రభుత్వంలో జరిగింది, ఈ ప్రభుత్వంలో జరగలేదు.
జరగలేదు. ఓకే. ఇప్పుడు తెలుగుదేశం ఉన్నప్పుడు రైతులకి ఇట్లా వ్యవసాయ పనిముట్లు ఏవైతే ఉంటాయి, ఇప్పుడు ట్రాక్టర్స్ కానీ లేదంటే ఇవి కానీ రైతులకు కావాల్సిన పరికరాలు అప్పుడు అందజేశారని కొంతమంది చెప్పారు, అందులో ఎంతవరకు వస్తుంది?
ఈ ప్రభుత్వంలో మేము ఆడ ఆ పదమే వినలేదు. tdp ప్రభుత్వంలో ట్రాక్టర్లు వచ్చినాయి, సబ్సిడీ స్పేర్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఈ ప్రభుత్వంలో స్పేర్లు వచ్చింది కానీ ట్రాక్టర్లు వచ్చింది కానీ లేదు.
మరి మీరు వ్యవసాయం చేస్తారు, ఏమేమి పంటలు పండిస్తారు ఇక్కడ?
ఇక్కడ మిరప, కంది, వేరుశనగ, శనక్కాయ, ఆముదము అన్నీ పండిస్తాం.
ఓకే. మరి ఈ ప్రభుత్వం ఏమన్నా మీకు మద్దతు ధర ఇచ్చిందా? మీ పంటలు కొంటారు కదా, మీకు కనీసం మద్దతు ధర ఈ ప్రభుత్వం ఇచ్చిందా?
సరైన గిట్టుబాటు ధర కూడా లేదు. ఆ గిట్టుబాటు ధరకు లేకనే మిరప పంటలో కూడా గిట్టుబాటు ధర లేక అన్ని ఏసీలో గోడంలో ఉన్నాయి.
సో ఇప్పటి వరకు అయితే అమ్ముకోవాలి, ఇంకా అక్కడే పెట్టుకున్నాం.
ఇంకా అక్కడే ఉన్నాయి సార్, గోడంలోనే ఉన్నాయి.
సో ఓవరాల్గా అయితే మీకు ఆ తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే బాగుంటుంది.
తెలుగుదేశం ప్రభుత్వంలో వస్తేనే గిట్టుబాటు ధరలు వస్తాయి, జ రైతులు బాగుపడతారని మా ఆలోచన.
Thank you అన్న.